Srisaila జలాశయానికి భారీ వరద కొనసాగుతుంది. దీంతో శ్రీశైలం డ్యాం వరద నీటితో నిండుకుండలా మారింది. దీంతో జలాశయం 6 గేట్లను 10 అడుగులు మేర ఎత్తి దిగువ సాగర్కు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైల జలాశయానికి జూరాల జలాశయం నుంచి 1,05,484 క్యూసెక్కుల నీటి ప్రవాహం ప్రవహిస్తుంది. సుంకేసుల జలాశయం నుంచి 56,043 క్యూసెక్కులు, హంద్రీ నుంచి 5,430 క్యూసెక్కుల నీటి ప్రవాహం ప్రవహిస్తుంది. మొత్తం జలాశయానికి ఇన్ఫ్లోగా 1,66,957 క్యూసెక్కుల నీటి ప్రవాహం ప్రవహిస్తుంది. జలాశయం నుంచి అవుట్ఫ్లోగా 2,28,601 క్యూసెక్కులను విడుదల చేస్తున్నారు. శ్రీశైల డ్యాం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 883 అడుగులుగా నమోదైంది. జలాశయ పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215.8070 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ సామర్థ్యం 204.3520 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.
మీ N9 news YouTube ఛానల్లో please like, share and subscribe.